నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఐ.డి.ఓ.సి.లో కేంద్ర ప్రభుత్వం పథకాలపై దిశా సమీక్ష సమావేశం దిశా కమిటీ చైర్మన్ మహబూబాబాద్ ఎంపీ మాలోత్ కవిత అధ్యక్షత నిర్వహించారు. ఖమ్మం ఎంపీ నామా నాగేశ్వరరావు, ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, రామ్దాస్ నాయక్, జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా, జిల్లా పరిషత్ చైర్మన్ కంచర్ల చంద్రశేఖరరావు, జిల్లాలోని వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. గతంలో వివిధ శాఖల ఆధ్వర్యంలో చేపట్టిన పనుల పురోగతి గురించి చర్చించారు. సింగరేణి సిఎస్ఆర్ నిధుల వినియోగం, రైల్వే శాఖ, విద్యుత్ శాఖ, మిషన్ భగీరథ పనులు, కొత్తగూడెం, ఇల్లందు రైల్వే స్టేషన్ల అభివృద్ధికి సంబంధించిన వివరాలను అధికారులు అడిగి తెలుసుకున్నారు. సీతమ్మ సాగర్ ప్రాజెక్టు పనులను సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని ప్రజాప్రతినిధులు అధికారులను ఆదేశించారు.
డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు మేడం. తర్వాత ఐ టెస్టింగ్ కొరకు కూడా ఆప్తాల్మిక్ ఆఫీసర్ని నియమించాం మేడం. అక్కడ మనం కాంపౌండ్ వాళ్ళ విషయంలో కూడా మనము
పర్ఫార్మెన్స్ వెల్ బాగా చేసేటట్టు కలెక్టర్ గారు, మొన్ననే కలెక్టర్ గారు మీటింగ్ పెట్టి చెప్పారు. ఆ ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతాము. రేపు మాకు రేపు మోస్ట్లీ ఎల్లుండి ఒక మీటింగ్ పెట్టి, రివ్యూ మీటింగ్ పెట్టేసి మేము అప్డేట్ చేస్తాం sir. At the same time గైనికే కాకుండా ఇప్పుడు పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ నేషనల్ లెవెల్ award వచ్చింది సార్ మనకు. సో మిగతా డిపార్ట్మెంట్స్ కూడా డెఫినెట్ గా వర్క్ చేయడానికి ప్లాన్ చేస్తాం సార్.
దవాఖాన కూడా స్టార్ట్ చేశాను.
ఓపీ చేస్తే మేము స్క్రీనింగ్ చేస్తాం. ఓపీ లేకపోతే స్క్రీనింగ్ చేయలేరు మీరు. ఏ కేసు ఎక్కడికి పంపాలని OP must and should, OP should be conducted.
Madam, ఇప్పుడు ప్రాక్టికల్ ఒక చిన్న చిన్న సార్.
ఒక సిస్టర్ ఉన్నారు, ఒక doctor. I thank you for because of one doctor మీరు డిప్యుటేషన్ ఇచ్చారు ఫ్రమ్ ఆసరాపేట సమ్వే కదా.
అవును సార్.
మీరు ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేయాలి. టీవీకి మీరు దాన్ని కన్వర్ట్ చేయండి రేపు.
సార్, అది ఎలక్షన్ ముందు 30 బెడ్
లేవాలి. వీటికి సంబంధించి కలెక్టర్ గారి చొరవతో అప్పుడు మనం హెల్త్ మినిస్టర్ గారికి ప్రపోజల్స్ పంపాము. ఇప్పుడు మనకి నియోజక కాన్స్టిట్యున్సీ ఒకటి చొప్పున జిల్లా ఫైవ్ డయాలసిస్ ఉన్నాయి madam.
Otherwise no need of gynaecology. Gynaecology should only check up, it is normal delivery and only that is enough for the doctor కదా. మళ్ళీ వన్ డాక్టర్స్ ఉన్నారు.
సార్, నిన్న మొన్ననే.
అనేది ఒకటి అనుకోని దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం.
ఇప్పుడు ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఎప్పుడు కల్లా కంప్లీట్ చేస్తారు? ఏమేమి పెండింగ్ ఉన్నాయి దీంట్లో?
గౌరవనీయులు ఎంపీ నామా నాగేశ్వరరావు గారి సహకారంతో మాకు అచ్చవరం నుండి దమ్మపేట మండలానికి రెండు అంబులెన్స్ ఇచ్చారు మేడం. వాటిని మేము కన్వర్ట్ చేసుకున్నాం, 108గా కన్వర్ట్ చేసి ఇచ్చారు.
కలెక్టర్ గారికి, అదేవిధంగా జెడ్పీ చైర్మన్ గారికి, కొత్తగా ఎన్నికైనటువంటి మన ఎమ్మెల్యే గారికి, మధుసూదన్ రావు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరికీ, అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అని అంటే ఈ మీటింగ్ కూడా పోస్ట్పోన్ అవుతుందా అని అనుకున్నాను, కానీ మా నామనాగేశ్వరరావు గారు, కవిత గారు అందరూ రావడం వల్ల మీటింగ్ అయింది. Thank you sir. ఇక అంతా
నడుస్తున్నాయి కానీ సార్ చెప్పినట్లు అంబులెన్స్ మీద సార్ లేదు. ప్లస్ జాగ్రఫికల్ రేడియస్ చూసుకున్నట్లయితే అశ్వరావుపేట, దమ్మపేట రెండు కలిపి 50 కిలోమీటర్స్ ఎబవ్ ఉంటుంది మేడం. అట్లీస్ట్ మండలానికి రెండు అంబులెన్స్లు కావాల్సిన పొజిషన్ లో సార్ ఇచ్చిన, సార్ డొనేట్ చేసిన అంబులెన్స్ ని వాడుకుంటున్నాం మేము. అయినా
Okay, I will just find out. ఎవరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు ఎంపీ ల్యాడ్స్ అంబులెన్సెస్?
అది
కాబట్టి ఈ ఇష్యూ మాత్రం మనకు ఐడియా లేదు madam. We'll find out and submit to the report ma'am.
Report కాదు, ఏదైతే తీసారో వెంటనే పెట్టండి.
Sir,
అది ఏంటంటే పర్మనెంట్ బిల్డింగ్ అయితే ఎంపీ ల్యాడ్స్ అని చెప్పి పేరు పెడతారు.
okay sir.
Ambulance ఆ టైంకి ఏంటంటే అంబులెన్స్ లో కూడా ఆ అంబులెన్స్
ఆ జబ్బుకి ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారనేది అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఈ విషయం అంటే మిగతా విషయం ఎగ్జాంపుల్ గా చెప్తాంటే
ఆ డాక్టర్ పేరు ఏంటి?
చర్మ వ్యాధుల స్కిన్ స్పెషలిస్ట్ అంటే ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
మీరు త్రీ ఇష్యూస్ చెప్పారండి. ఒకటి గైనకాలజిస్ట్ గురించి.
మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎస్సీఏ గ్రాంట్ నుంచి కలెక్టర్ గారికి కలెక్టర్ గారి చొరవతో మనం కంటి శస్త్రచికిత్స పరికరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది మ్యామ్. తర్వాత పిఎస్సి చెల్ల 30 పడకల సిఎస్సిగా అప్గ్రేడ్ అయింది మ్యామ్. అటు ఆసుపత్రికి మనం 10 కోట్లు మంజూరు అయినాయి మ్యామ్. మనం అక్కడ మన ఎంసీఏ సర్వీసెస్ కూడా డెలివరీస్ కూడా చేస్తున్నాం మ్యామ్. తర్వాత ఇల్లందు విషయంలో మేడం, ఇల్లందు విషయంలో మనము ఓటీ సర్వీసెస్ స్టార్ట్ చేసాము మ్యామ్. డయాలసిస్.
ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ కావడంతో మనందరికంటే ఎక్కువ సబ్జెక్టు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి అన్ని విషయాలు చెప్పారు. వారి సహకారం కూడా తీసుకొని మనకి రియల్ కూడా ఏంటంటే ఏజెన్సీ ఏరియాలలో డాక్టర్ల ప్రాబ్లం, డాక్టర్లు రాకపోవడం ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది. దానికనే ముందు చూపుతోని మా ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు మెడికల్ కాలేజ్ చేయడం కూడా బ్రహ్మాండంగా పెట్టడం జరిగింది. ఇది అతి త్వరలో మనం ఎంతో మంది డాక్టర్లు ప్రొడ్యూస్ చేసుకునే అవకాశం తెలంగాణ ఉంది కాబట్టి ఒక 2-3 సంవత్సరాలు ఆ ప్రాబ్లమ్స్ కూడా వెళ్ళిపోతాయి. మనమే ఇక్కడ నుంచి డాక్టర్లను వేరే రాష్ట్రాలకు పంపించే విధంగా మెడికల్ కాలేజ్ వస్తున్నాయి. ఇక్కడ కూడా మనకి మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి ఆ ప్రాబ్లం అయిపోయింది. కాబట్టి ఏదేమైనా కూడా ఓవరాల్ గా చూసినట్టయితే మెడికల్ సైడ్ మన ఉమ్మడి ఖమ్మం జిల్లా కోవిడ్ దగ్గర నుంచి మొదలుకొని చాలా బాగా చేశారు. డాక్టర్లు ప్రాణాలు తెగించి కూడా చాలా బాగా చేశారు. అందుకనే మీరు చెప్పినట్టుగా మీకు అవార్డు కూడా రావడానికి మీరు ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా బ్రహ్మాండంగా పనిచేయబట్టే. కాకపోతే ఎక్కడెక్కడైతే షార్ట్ టర్మ్ ఉంటుందో ఒక టీం వర్క్ లెక్క ఒకటి ఐదు ప్రజాప్రతినిధులు చెప్పింది మీరు కూడా పాయింట్లు తీసుకొని ఓవరాల్ గా దాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలో తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ, దాంట్లో భాగంగా మళ్ళీ ఇంకా సబ్జెక్ట్ లో ఎజెండా పాయింట్స్ ఉన్నాయి, మీతో మాట్లాడతాను. దాంట్లో భాగంగా ఇది ఇష్యూ వచ్చింది కాబట్టి నేను పర్సనల్ గా 8, 6 మనకి అంబులెన్స్ ఇచ్చారు. ఏది ఎంపీ ల్యాడ్స్ నుంచి.
ఆరు అంబులెన్స్ ఇస్తే ఆ అంబులెన్స్ లో దాన్ని నా పేరు తీసేశారనేది, నా ఫోటో తీసేశారనేది వచ్చింది. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ, ఎందుకు తీశారు, దానికి రిప్లై ఇవ్వాలి. ఆ తర్వాత మనం సెకండ్ ఇంకో ఎజెండా కాదు, ఎందుకంటే అది ఎంపీ ల్యాడ్స్.
సార్, నాకు సార్, నా పేరు ఇష్యూ నెంబర్ 11.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.